వీర ధర్మజ మాతాకి జయ. నా గురుగారైన సద్గురు రూపరహిత వీరధర్మజ మాతాకి నా కోటి కోట పాదాభివందనములు. మరి శివనారాయణ గారికి నా పాదాభివందనములు. మరియు కమిటీ సభ్యులకు, మన అమ్మ మాతాజీ భక్తులకి నా హృదయపూర్వక నమస్కారములు. నేను పుట్టినప్పటి నుంచి ఇక్కడ యానవందికి వస్తూ ఉంటాను అనమాట. ఈ పుట్టినప్పటి నుంచి నేను యానవందికి అమ్మ దగ్గరికి వస్తుంటాను. అయితే సాధారణంగా నేను ఎప్పుడు మైక్లో మాట్లాడలేదు, దయచేసి ఏమైనా తప్పుంటే క్షమించాలి. యాక్చువల్గా మాది వ్యవసాయ కుటుంబం అనమాట. మా నాన్నగారు చిన్నప్పుడే వ్యవసాయం మానేసి వ్యవసాయం చేసేవాడు అనమాట. అయితే సిటీలో మూడు ఎకరాల కన్నా ఎక్కువ ఉండేది ఉండకూడదని చెన్నారెడ్డి రూల్ తీసిండ్రు. అయితే అప్పుడు ఏమైందంటే మా నాన్న వ్యవసాయం బంద్ చేసి ఇక అప్పుడప్పుడు అమ్మ దగ్గర చాలా ఏళ్ళు సేవ చేసిండు. దాని తర్వాత మేము ఎప్పుడు అనేది ఈ వ్యాపారంలో మునిగి ఉంటుండే అనమాట ఎప్పుడు. అయితే నేను సాధారణంగా శివరాత్రి, గురు పౌర్ణమి అప్పుడే వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళేవాడిని. ఇక ఎప్పుడైనా మా నాన్న పిలుస్తుంటే, అరే అమ్మ దర్శనం ఉందిరా నువ్వు వచ్చిపోవాలి అంటే అప్పుడు వచ్చిపోతుంటే. కానీ నేను చాలా కోల్పోయినా, నేను అమ్మని కోల్పోయినా, నేను దురదృష్ట చాలా దురదృష్టం అనుకుంటుంటే అప్పుడు. చాలా ఏళ్ళ తర్వాత ఇక నేను వ్యాపారంలో నాకు లాస్ అయిపోయింది. మళ్ళీ ఓ రోజు మా నాయన ఆరోగ్యం క్షీణించిపోయింది మొత్తం నాది. అయితే సగం రాత్రి నాకు అమ్మ దగ్గర తీసుకొచ్చిండు. అమ్మ తీసుకొచ్చినాక అమ్మ ఏమన్నదంటే, నాయన ఇక్కడ నలభై రోజులు మండలం చెయ్యి, ఇక్కడ సేవ చేసుకో కొన్ని రోజులు అన్నది. దాని తర్వాత నేను అట్లే అమ్మ రిక్కు ప్రకారం సేవ చేసుకున్నా. సేవ చేసుకున్నాక ఇక అమ్మ అనుష్ఠానం పోయింది. ఇక మా భార్య, పిల్లలు, మా బామ్మర్ది వచ్చిండు. వచ్చి ఏంది ఇట్లా ఇట్లా మా ఈ మా చెల్లె ఇట్లా అయిందంటే నేనేం చేసినా అంటే సరే అని ఇక శివయ్యని కన్నా, నాయన ఇట్లా వచ్చింది మరి ఏం చేయాలంటే నాయన అన్నాడు, సరే నాయన నీ ఇష్టం అన్నాడు. ఇక అందరినీ నాయన అన్నాడు, ఇన్ని రోజులు సేవ చేసినావు కదా మరి దానికి ప్రతిఫలంగా జీతం తీసుకోపోనని అన్నాడు. నేను దానికి లేనైనా నాకు జీతం వద్దు, ఎలా అమ్మ అనుష్ఠానం ఉంది నాకు ఆశీర్వాదం కావాలంటే అప్పుడు ఏం చేసినంటే ఆశీర్వాదం ఫోటో ఇచ్చిన అనమాట. ఆ ఫోటో తీసుకొని నేను అప్పటి నుంచి అమ్మను గట్టిగా పట్టుకున్నాను అనమాట. ఇక అప్పటి నుంచి నాకు ఏ కుదురు లేకుండా ఇప్పుడు మన దగ్గర రెండు వర్క్ షాపులు ఉన్నాయి, ఒక షాప్ ఉంది. అమ్మ దగ్గర ఒక బాబు యూఎస్ పోయిండు, ఒక పెద్ద బాబు అనేది షాప్ తీసుకుంటున్నమాట. అందుకోసమే అమ్మోళ్ళు ఏమంటారంటే నమ్మినోనే నిమ్మనే ఉంటాను ఆయన అనమాట. నేను కూడా అదే రూపంగా పట్టుకొని ఉన్నాను. దయచేసి ఇక్కడ ఎన్నో ఉంది, చాలా చాలా ఉంది, కానీ నేను ఎప్పుడు స్టేజ్ మీద మాట్లాడలేదు, ఏమైనా తప్పులుంటే క్షమించాలి. సద్గురు రూపరహిత వీర మాతా కీ జై.